ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 7వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ దశమి. ఈరోజు భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:55 అయింది. భక్తుని నోట భగవద్గీత. ఈరోజు సంఖ్య 5వ రోజు, 005వ సంఖ్య. ఈరోజు శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం అర్జున విషాద యోగం. ఇందులో 22వ శ్లోకం నుంచి పాడుకుందాం. వాటి తాత్పర్యములను కూడా తెలుసుకుని ఆనందిద్దాం. యావదేవతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యమస్మిన్ రణముద్యమే. యోత్సమానా నవేక్షేహం యయేతేత్ర సమాగతా. ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియ చికీర్షవా. ఈ 22, 23 పద్య శ్లోకములకు తాత్పర్యము ఇలా ఉన్నది. కృష్ణ, దుష్టబుద్ధి అయిన ఆ దుర్యోధనుని గెలిపించడం కోసం మాతో సమరానికి సంసిద్ధులై వచ్చి నిలిచిన వారెవరో, మనలోని వారెవరు, వారిలోని వారెవరు, ఎవరెవరో యుద్ధం చేయాలో నిర్ణయించాలంటే వారందరినీ చేరువగా చూడాలని అర్జునుడు పలికెను. అప్పుడు సంజయ ఉవాచ. ఏవముక్తో ఋషికేశో గుడాకేశన భారత సేనయో రుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. మరొక శ్లోకం చదువుకుందాం, 25వ శ్లోకం కూడా. భీష్మద్రోణ ప్రముఖత సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. 24, 25 శ్లోకములకు తాత్పర్యం ఇలా ఉన్నది. అర్జునుడు అలా కోరగానే శ్రీకృష్ణుడు రథాన్ని ఉభయ సైన్యాల మధ్యకు పోనిచ్చాడు. భీష్ముడు, ద్రోణుడు మొదలైన మహావీరులకు అభిముఖంగా రథాన్ని నిలిపి, అదిగో కౌరవ కూటం చూడవయ్యా అర్జున అన్నాడు శ్రీకృష్ణుడు. ఇదంతా సంజయుడు చెబుతూ ఉన్నాడు. ఇప్పుడు 26, 27 శ్లోకములను కూడా పాడుకుందాం. తత్రాపశ్య స్థితాన్ పార్థ పితృనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. మరొక శ్లోకం 27. శ్వశురాన్ సుహృదయశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య సకౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్. ఇప్పుడు 26, 27 రెండు శ్లోకములకు మనం తాత్పర్యములను తెలుసుకుందాం. రెండు సేనలకి మధ్య రథారూఢులయ్యున్న అర్జునుడు ఆ రెండు సేనలలోనూ యుద్ధోత్సాహులై నిలిచియున్న తండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, కుమారులను, మనుమలను, స్నేహితులను, బావలను, ఇతరులైన స్వజనులను అందరినీ చూశాడు. ఇప్పుడు 28వ శ్లోకం ఏంటంటే, అర్జున ఉవాచ దృష్టేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మనుగాత్రాణి ముఖం చ పరిశుష్యతి.
28వ శ్లోకం. స్వజన సమూహ సందర్శనంతో జాలి నిండిన మనస్సు, దుఃఖభాజకమైన భావములు కలవాడై అర్జునుడు ఇలా అంటున్నాడు. దృష్ట్యేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి. ఇప్పుడు 29వ శ్లోకం. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపధుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. 29వ శ్లోకం అర్థం ఏమిటంటే, కృష్ణ, యుద్ధ సన్నద్ధులై వచ్చిన ఈ నా చుట్టుప్రక్కల అందరినీ చూసి నా అవయవాలు శిథిలములైపోతున్నాయి, నోరు పిడతగట్టుకుపోతుంది, శరీరం వణుకుతోంది, ఒళ్ళు గగురు పొడుస్తోంది. ఓం నమో శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. ఈరోజుకు సెలవు. మరొక రోజు మరికొన్ని శ్లోకములను పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి.